దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న సాయంత్రం పడిన వర్షానికి Delhi అతలాకుతలమైపోయింది. సెంట్రల్ ఢిల్లీలోని ప్రగతి మైదానంలో కేవలం గంట వ్యవధిలోనే 113 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నగరంలోని పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదు కావడంతో పాటు కుండపోత వర్షం కురవడంతో ఢిల్లీకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా 22 ఏళ్ల మహిళ, ఆమె కుమార్తె ప్రమాదవశాత్తు గాజీపూర్ ప్రాంతంలో డ్రైనేజీలో పడి మరణించారు. భారీ వర్షం కారణంగా రహదారులపైకి భారీగా వర్షం నీరు చేరడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాల నేపథ్యంలో Delhi ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అత్యవసరమైతేనే ప్రజలు బయటకు రావాలని సూచించింది. ఇక విద్యాశాఖ మంత్రి అతీషి ఢిల్లీలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఢిల్లీలోనే కాకుండా Delhi నోయిడా ఎక్స్ప్రెస్ వేలో కూడా భారీ వర్షం కారణంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గంటల కొద్ది వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక ఉత్తర ఢిల్లీలోని సబ్జీ మండి ప్రాంతంలో ఒక ఇల్లు కూలి వ్యక్తికి గాయాలయ్యాయి. వసంత్ కుంజ్లో భారీ వర్షాల కారణంగా గోడ కూలిపోవడంతో మహిళ తీవ్రంగా గాయపడింది. ఇక కుండపోత వర్ష కారణంగా విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. వర్షం కారణంగా Air India, Vistara, IndiGo, Spice జెట్తో సహా పలు విమాన సంస్థలు తమ విమానాలను దారి మళ్లించాయి. వెబ్సైట్లో వాటి స్టేటస్లు పెట్టామని ప్రయాణికులు చూసుకోవాలని సూచించారు. ఇక పూణే నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన విమానం లక్నోకు మళ్లించామని విస్తారా తెలిపింది. మొన్న జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు కురిసిన వర్షానికి Delhi అధికారులు అప్రమత్తమయ్యారు. మరోసారి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. Delhi lieutenant governor VK Saxena కూడా స్పందించారు. కోచింగ్ సెంటర్లు ఉన్న ప్రాంతాల్లో సహా నీటి ఎద్దడి ఎక్కువగా ఉండే ప్రదేశాలను, వాటి సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.